Hi guys, Mahesh here. Friends, N C T E వారు రిలీజ్ చేసిన న్యూ గెజెట్ యొక్క ప్రభావం అనేది మనకు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి పై పడింది. సో మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది వాయిదా వేస్తున్నట్లుగా మనకు అధికారికంగా సమాచారం అయితే రావడం జరిగింది. సో డిఎస్సి సంబంధించి మనకు సో ఎప్పుడు మరలా ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, అంతేకాకుండా ఎగ్జామ్ డేట్స్ అనేవి సో ఎప్పుడు ఉంటాయి అనేది ఇంకా సమాచారం అయితే రాలేదు. సో మనకు గతంలోనే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆగస్ట్ తేదీల్లో మనకు ఆ యొక్క డిఎస్సి ఎగ్జామ్స్ అయితే ఉంటాయని చెప్పి మంత్రి గంటా గారు చెప్పిన విషయం తెలిసిందే. అయితే మనకు ఎన్సిటిఈ వారు రిలీజ్ చేసిన న్యూ గెజెట్ ప్రకారంగా ఈసారి బీఈడి వాళ్ళకి and school assistant and S G T పోస్టులు కూడా అవకాశం ఇస్తున్న విషయం తెలిసిందే. సో దాని యొక్క ప్రభావం ముందే మనకు ఈ యొక్క డిఎస్సి పై ఉంటుందని చెప్పి ఊహించాము. సో అదే మనకు జరిగింది. సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది వాయిదా పడినట్లుగా మనకు అధికారికంగా సమాచారం అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మనకు ఏంటంటే ఫ్రెండ్స్ చూసినట్లయితే టీఆర్టీ నోటిఫికేషన్ వాయిదా పడింది. విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు వెల్లడించిన వివరాల ప్రకారం శుక్రవారం ప్రకటన విడుదల అవ్వాలి. కానీ ఉపాధ్యాయ పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి అయితే రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మూడు వందల యాభై ఒక్క పోస్టులు ఖాళీగా ఉన్నట్లు విద్యాశాఖ గుర్తించింది. వీటి భర్తీకి దసరాన్ని ఆర్థిక శాఖ పంపగా ఇంతవరకు ఆమోదం లభించలేదు. తాజాగా ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి అదనపు పోస్టులపై ఆర్థిక శాఖ వివరణ కోరింది. దీనిపై శుక్రవారం ఆర్థిక శాఖ అధికారులకు విద్యాశాఖ స్పష్టత ఇవ్వనుంది. మరోపక్క secondary grade teacher secondary grade ఉపాధ్యాయ పోస్టులకు బీఈడి చేసిన వారు అర్హులుగా జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి గెజెట్ నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికి సంబంధించి కసరత్తు చేసేందుకు ఉపాధ్యాయ నియామక పరీక్షను వాయిదా వేస్తున్నట్లు విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు తెలిపారు. సో ఈ యొక్క ఎన్సిటి వారు రిలీజ్ చేసిన న్యూ గెజెట్ యొక్క ప్రభావము అండ్ అంతేకాకుండా ఆర్థిక శాఖ నుంచి ఇంకా అనుమతులు రాలేదని ఒక సాకుతో సో మనకి ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ అయితే వాయిదా వేశారన్నమాట గవర్నమెంట్ వాళ్ళు. శుక్రవారం విద్యాశాఖ అధికారులతో సమీక్షించిన అనంతరం స్పష్టత వస్తుందన్నారు. ఇప్పటికే పాఠశాల విద్యాశాఖ రెండు పర్యాయాలు వాయిదా వేసింది. ఉపాధ్యాయ ఖాళీలను లెక్క తేల్చడంలో జాప్యం, ఆర్థిక శాఖ అనుమతి లభించకపోవడంతో గతేడాది డిసెంబర్లో వాయిదా వేశారు. గత నెలలో మరోమారు వాయిదా పడింది. సో ఎస్జిటిలకు టెట్ టీఆర్టీ అని చెప్పి మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, చూద్దాం ఇదే. సో ఎస్జిటి పోస్టులకు బీఈడి చేసిన వారికి కూడా తాజాగా అవకాశం లభించడంతో ఆ పోస్టులకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్, ఉపాధ్యాయ నియామక పరీక్ష టీఆర్టీ కలిపి నిర్వహించాలని విద్యాశాఖ భావిస్తుంది. ఇటీవల నిర్వహించిన టెట్లో ఎస్జిటిలు పాఠశాల సహాయకులకు వేర్వేరు ప్రశ్నపత్రాలతో పరీక్షలు నిర్వహించారు. బీఈడి చేసిన వారు టెట్లో పాఠశాల సహాయకుల పేపర్ ఒకటే రాశారు. ఎన్సిటిఈ నిబంధన ప్రకారం వీరు ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండటంతో వీరికి ప్రత్యేకంగా టెట్ పేపర్ వన్ నిర్వహించకుండా నేరుగా టెట్ టీఆర్టీ నిర్వహించాలని భావిస్తున్నారు. పాఠశాల సహాయకులు, భాషా పండితులు, వ్యాయామ ఉపాధ్యాయులు కేవలం టీఆర్టీ మాత్రమే నిర్వహించాలని ఆలోచిస్తున్నారు. అలాగే టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియను ఏపీపీఎస్సీ నిర్వహిస్తే టీఆర్టీ అదే విద్యాశాఖ ద్వారా నిర్వహిస్తే డిఎస్సి ద్వారా మనకు నిర్వహిస్తారు. ప్రస్తుతం దీన్ని ఎవరు నిర్వహిస్తారనే దానిపై స్పష్టత రావాల్సి అయితే ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, అంతేకాకుండా గత కొన్ని నెలలుగా మనకు ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ అనేది వాయిదా పడడంతో సో చాలా మంది ఈ యొక్క డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా సో ఆర్థికంగా బాగా నష్టపోతున్నారు. ఎందుకంటే సో మనం లాస్ట్ ఇయర్ నుంచి మనం పరిశీలించినట్లయితే డీఎస్సీ నోటిఫికేషన్ అనేది లాస్ట్ ఆగస్ట్లో వస్తుందని చెప్పి అంటే సో అప్పటికే చాలా మంది అభ్యర్థులు కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అయిపోయారు. సో తర్వాత ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు వెళ్ళింది. అండ్ అంతేకాకుండా డిసెంబర్ నుంచి ఇప్పుడు ఆ జూలైలోకి వచ్చింది. సో ఇప్పుడు జూలై నుంచి మళ్ళీ ఆగస్ట్కి వెళ్తుంది. సో ఆగస్ట్ నుంచి ఇంకెప్పుడు వరకు వెళ్తుందో కూడా ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది లేదు. ఏదో ఒక విషయంతో మనకు నిరుద్యోగులు బాగా చితికిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్కి టెట్కి మనకు ప్రిపేర్ అవుతున్న సమయంలో ఫీజులు చూసినట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉన్నాయి. సో మనకు ఏంటంటే కుటుంబాలకి దూరంగా ఉంటూ సో ఈ యొక్క డిఎస్సీలు ఎలాగైనా సరే జాబ్ కొట్టా కొట్టాలి అనుకుంటూ సో చాలా మంది అభ్యర్థులు ఏంటంటే సో చాలా కష్టపడి మరి ఈ యొక్క డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. సో గత రెండు సంవత్సరాల నుంచి మనకు ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ గురించి ఆలోచించినట్లయితే మనకు ప్రతిసారి వాయిదా పడడం ఏదో ఒక సందర్భాన్ని రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క డిఎస్సి సంబంధించి మీకు అందిస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you thanks for watching this video.